నమస్తే, మా సిక్స్ టీవీ న్యూస్కి స్వాగతం. నల్లమాడలో వెలసిన కొత్తబావి గంగమ్మ ఆలయంలో దసరా ఉత్సవాలను ఆలయ నిర్వాహకులు పొరకల నాగరాజు ఆధ్వర్యంలో గురువారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలయంలోని అమ్మవారు స్వర్ణ కవచలాంకృత అవతారంలో తొలి రోజు దర్శనమిచ్చారు. తాటిపిగారి రమణ, శ్రీదేవి దంపతులు తొలి పూజను నిర్వహింపజేశారు. ఈ నెల పదకొండవ తేదీ వరకు నిర్వహించే నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా గంగమ్మ అమ్మవారు ప్రతిరోజు ఒక్కో అవతారంలో దర్శనమిస్తారని ఆలయ పూజారి బాలాజీరావు తెలిపారు. దసరా సందర్భంగా నవరాత్రి ఉత్సవాలు పదకొండవ తేదీ వరకు నిర్వహించనున్నామని, ఈ కొత్తబావి గంగమ్మ ఆలయంలో జరిగే పూజల్లో భక్తాదులు విరివిగా పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొంది ఆయురారోగ్యాలు సుఖశాంతులతో ప్రజలందరూ వర్ధిల్లాలని ఆలయ ధర్మకర్త పొరకల రమణ పిలుపునిచ్చారు.
సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్. సర్వజనులకు తెలియజేయడం ఏమనగా, ఈ ఆశ్వయుజ కృష్ణ పాడ్యమినందు దసరా మహోత్సవాలు ప్రారంభమవుతాయి. ఆ దసరా ప్రారంభోత్సవాలు ప్రారంభోత్సవముల మొదటి దినమైన పాడ్యమి తిథి యందు శ్రీ అమ్మవారు శ్రీ స్వర్ణ కవచాలంకృత అవతారం ఎత్తి మొదటి అవతారముగా మనకి ఈ శరన్నవరాత్రుల్లో మొదటి రోజు అయిన ఈ పక్షంలో ఆమెకు వడపప్పు, పానకము, చనిపిండి ఈ ఇటువంటి మహానైవేద్యాలతో అమ్మవారి పూజను ఈ రోజుకి ముగించినాము.
నల్లమాడలో వెలిసినటువంటి కొత్తబావి గంగమ్మ దగ్గర దసరా ఉత్సవాలు ఈరోజు అనగా మూడు పది మూడు పది రెండు వేల ఇరవై నాలుగో తారీఖు నుంచి ఉత్సవాలు స్టార్ట్ అయినాయి. అదేవిధంగా ఈ నవరాత్రులు ప్రతి ప్రతిరోజు ఒక్కొక్క అవతారంలో అమ్మవారు దర్శనమిస్తారు. పదకొండవ తారీఖు వరకు ఈ ఉత్సవాలు జరుగుతాయి. ప్రతిరోజు ఈ ఉత్సవాల్లో భక్తులందరూ పాల్గొని ఇక్కడకు విచ్చేసి ఈ అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని ఆశిస్తున్నాను.